M news కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా పెనుగొండ మండలం సిద్ధాంతం వీఆర్ఓపై పెనుగొండ తహసీల్దార్ కార్యాలయంపై ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ శరత్ బాబు తెలిపిన వివరాల ప్రకారం పెనుగొండ మండలం సిద్ధాంతం శివారు గట్టాల దెబ్బకు చెందిన మామిడిశెట్టి సత్యనారాయణ రైతు 50 సెంట్లు సాగు భూమి ఉండగా 30 సెంట్లు నమోదైంది. మిగిలిన 20 సెంట్ల భూమి రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేసేందుకు 10,000 రూపాయలు వీఆర్ఓ డిమాండ్ చేశారు. దీంతో మామిడిశెట్టి సత్యనారాయణ గతంలో 2,000 రూపాయలు ఇచ్చి మరో 8,000 రూపాయలు మంగళవారం మధ్యాహ్నం అందజేస్తూ ఉన్న సమయంలో ఏసీబీ అధికారులు శరత్ బాబు ఆధ్వర్యంలో దాడులు చేసి వీఆర్ఓ యేసుబాబును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు శరత్ బాబు తెలిపారు. వీఆర్ఓ యేసుబాబుపై పలు ఆరోపణలు రావడంతో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే పరిష్కరిస్తామని డీఎస్పీ శరత్ బాబు తెలిపారు. దీంతో రైతులు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు.
నా పేరు మాడిశెట్టి సత్యనారాయణ అండి. 50 సెంట్లు పొలం ఉన్నదండి. 50 సెంట్ల పొలంలోనూ 20 సెంట్లు ఆన్లైన్లో లేదండి. ఈఆర్ఓ గారు సాటింపు వేయించారండి. సాటింపు వేయించినప్పటికీ నాకు ఉన్నదా లేదని అడిగానండి. నీకు 20 సెంట్లు లేదబ్బాయి, 20 సెంట్లు ఆన్లైన్లో ఎక్కించాలా, 10,000 అవుతుంది అన్నారండి. మరి ఏమేమి తేవాలని అడిగానండి. అడిగితే డాక్యుమెంట్లు జిరాక్స్లు, పాస్బుక్ జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు పట్టుకుని రమ్మన్నారండి. వచ్చాను, ఇచ్చానండి. ఇచ్చి వెళ్ళిపోతున్నావా అన్నారు. వెళ్ళిపోతున్నానండి. అదే బయటికి రా అన్నారండి. బయటికి రమ్మంటే వచ్చానండి. వచ్చినప్పటికి నీకు 10,000 అవుతుంది, 10,000 అవుతుంది ఇస్తావా అన్నారు. చేయండి మరి తప్పుద్ది ఏంటి అన్నానండి. మొన్న ఒకసారి వచ్చానండి. వచ్చినప్పటికి కూర్చో అన్నారండి. కూర్చున్నానండి. కూర్చున్నప్పటికి ఏమన్నా మరి ఆలసిపోయింది కదా వచ్చి మరి వెళ్ళిపోతున్నాను అన్నాను. వెళ్ళిపోతాం కాదు, అలాగ వచ్చి కాపాడుతూ ఉండు అన్నారండి. ఎన్నిసార్లు కాపాడాలన్నా అప్పుడు 4 నెలలు అయిపోతుంది అన్నానండి. అంటే మరి వస్తా అలా ఆలస్యం లేట్ అవుతుంది కొంచెం అన్నారండి. అంటే నేను మళ్ళీ ఇంకోసారి డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఇచ్చానండి. ఇవన్నీ చేసి పెట్టండి అడిగినాడు హరిమయ్య అని ఇచ్చానండి. ఇచ్చినప్పటికీ మరి డబ్బులు ఎట్టుకొచ్చావా అన్నారు. 2,000 ఉన్నాయండి, ధాన్యం లెక్క పడలేదు ఇంకానా, ధాన్యం లెక్క పడితే ఉన్న 8,000 కూడా ఇస్తానండి అని డాక్యుమెంట్లు 2,000 ఇచ్చానండి. మరి ఎప్పుడు తెస్తావు అన్నారండి. ధాన్యం లెక్క పడగానే వచ్చేస్తాను పట్టుకొస్తానండి. ఇవాళ అట్టుకొచ్చి ఇచ్చానండి. అంతరాని ఏసీ బోర్ ఇచ్చారండి.
ఇది ఊరు చెప్పండి, ఊరు చెప్పండి.
ముందు 2000 అండి, తర్వాత మళ్ళీ ఇందాక 8000 వస్తుంటే ఏసీబీ వారు వచ్చి పట్టుకున్నారండి.
ఈరోజు మా డీజీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన సిద్ధాంత గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు స్పందన రిపోర్ట్ ఇచ్చారు. దానిపై ఆ విఆర్ఓ యేసుబాబు గారు ఆయన ఉన్న 50 సెంట్లు భూమి, అందులో 30 సెంట్లు ఆన్లైన్ అయిందండి, ఇంకా 20 సెంట్లు అవ్వలేదు. దాని నిమిత్తం మనం మా ఏసీబీ వాళ్ళని అప్రూవ్ చేయరు స్పందన ద్వారా. దానిపై మేము ఈరోజు మా సార్ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం కేసు రిజిస్టర్ చేసి మన విఆర్ఓ గారు యేసుబాబు గారు 8,000 రూపాయలు తీసుకుండగా పట్టుకున్నాం. దీని అంతటి బిహైండ్ ఏంటంటే మన విఆర్ఓ యేసుబాబు ఆయన ఆన్లైన్ చేయవలసిన భూమి చేయకుండా గత 1 మంత్ నుంచి తిప్పుతున్నాడండి సత్యనారాయణ గారి భూమి. సో దాని నిమిత్తం ఈరోజు మన విఆర్ఓ గారిని పట్టుకున్నాం. అలాగే కొన్ని టీమ్స్ ఎంఆర్ ఆఫీస్ కూడా సర్ప్రైజ్ చెక్ చేస్తున్నారు. మన ఈ పెనుగొండ గ్రామంలో ఉన్న ఎవరైనా సరే ఎనీ కంప్లైంట్ ఉంటే ఈ ఎంఆర్ ఆఫీస్లో సంబంధించిన దాని గురించి కరప్షన్ మీద ఉంటే మాకు తెలియజేయవలసింది. 14400 కానీ 1902 కానీ.
ఎంఆర్ఓ ఆఫీస్ మీద కూడా కంప్లైంట్ వచ్చాయి సార్.
ఎంఆర్ ఆఫీస్ ఇంకా ఇంటర్న్ ఇక్కడ చేస్తున్నాం, వచ్చినాయండి స్పందన ద్వారా. అది కూడా ఒక 2 టీమ్స్ చేస్తున్నాయి సర్ప్రైజ్ చెక్
అక్కడ ఏమైనా దొరికినాయి సార్?
అక్కడ చేస్తున్నారండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.